ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో సన్‌రైజర్స్ హైదరాబాద్ కత్తిలాంటి ఆటగాళ్లని కొనుగోలు చేసింది. జట్టులోని ప్రధాన ఆటగాళ్లని రిటైన్ చేసుకున్న ఎస్ఆర్హెచ్ అందుకు అనుగుణంగానే జట్టుని నిర్మించింది. జట్టుకు కావాల్సిన ఆటగాళ్లపై మాత్రమే ఫోకస్ పెట్టిన ఎస్ఆర్హెచ్ ఓనర్ Kavya Maran చాలా తెలివిగా వ్యవహరించింది. తొలి రోజు వేలంలో దూకుడు కనబరిచిన Kavya Maran కావాల్సిన ఆటగాళ్ల కోసం తగ్గేదే లేదు అన్నట్టుగా బిడ్ వేసింది. ప్యాట్ కమిన్స్కి తోడుగా team India star pacer Mohammad Shami ని పది కోట్ల రూపాయలకి కొనుగోలు చేసిన Kavya Maran పేస్ ఆల్రౌండర్ Harshal Patel ని ఎనిమిది కోట్ల రూపాయలకి దక్కించుకుంది. బ్యాటింగ్కి అనుకూలంగా ఉండే హైదరాబాద్ పిచ్పై Harshal Patel బౌలింగ్ పనికొస్తుందని అతన్ని కొనుగోలు చేసింది. అంతేకాకుండా లోయర్ ఆర్డర్లో కూడా బ్యాటింగ్ చేయగలనని భావించింది. తమ హోమ్ గ్రౌండ్ అయిన ఉప్పల్ మైదానానికి తగినట్టుగానే సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లని ఎంపిక చేసింది. వెటరన్ స్పిన్నర్లు Rahul Chahar, Adam Zampa లని కొనుగోలు చేసింది. నెంబర్ త్రీ స్లాట్ కోసం Indian wicket keeper cum batter Ishan Kishan ని పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షల భారీ ధరకి సొంతం చేసుకుంది. Abhinav Manohar తో పాటు Atharva Taide లని కూడా సొంతం చేసుకుంది. అయితే పేపర్పై సన్‌రైజర్స్ హైదరాబాద్ స్క్వాడ్ చాలా పటిష్టంగా కనిపిస్తుంది. బ్యాటింగ్, బౌలింగ్తో పాటు ఎక్స్పీరియన్స్ ఉన్న క్రికెటర్స్తో పాటు కుర్రాళ్లతో సమతూకంగా ఉంది. ఇక ఎస్ఆర్హెచ్ Mohammad Shami ని పది కోట్ల రూపాయలకి, Harshal Patel ని ఎనిమిది కోట్లకి, Ishan Kishan ని పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి, Abhinav Manohar ని మూడు కోట్ల ఇరవై లక్షలకి, Rahul Chahar ని మూడు కోట్ల ఇరవై లక్షలకి, ఆడమ్ జంపాని రెండు కోట్ల నలభై లక్షలకి, Simarjeet Singh ని ఒక కోటి యాభై లక్షలకి, Atharva Taide ని ముప్పై లక్షలు, Zeeshan Ansari నలభై లక్షలకి, Jaydev Unadkat ని కోటి రూపాయలకి, Kamindu Mendis ని డెబ్బై ఐదు లక్షలకి కొనుగోలు చేసింది. ఇక సన్‌రైజర్స్ హైదరాబాద్ తుది జట్టు అంచనా చూసినట్టయితే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy, Abhinav Manohar, Rahul Chahar లేదా Adam Zampa, Mohammed Shami, Pat Cummins, Jaydev Unadkat. ఇక మీ ఎస్ఆర్హెచ్ ప్లేయింగ్ ఎలెవెన్ ఎవరో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.